రాష్ట్రంలో అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు అందుతాయని భువనగిరి MLA kumbam Anil Kumar Reddy స్పష్టం చేశారు. యాదాద్రి భువనగిరి జిల్లా భూదాన్ పోచంపల్లి మండలంలో ప్రజాపాలన గ్రామ సభలో ఆయన పాల్గొన్నారు. గత కాంగ్రెస్ హయాంలోనే 45 లక్షల ఇందిరమ్మ ఇళ్లను కాంగ్రెస్ ప్రభుత్వం కట్టించిందని, 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో ఒక్క ఇల్లు కూడా ఇవ్వలేదని ఎమ్మెల్యే విమర్శించారు. ఎన్నికల్లో కాంగ్రెస్ ఇచ్చిన ప్రతి హామీని తప్పనిసరిగా నెరవేరుస్తామని తెలిపారు కుంభం అనిల్ కుమార్ రెడ్డి.
ఆఫీస్లో ఇక్కడ కూడా వచ్చినండి. మీరు ఈ రోజు కూడా ఈ గ్రామ సభలో మీరు నేరుగా కూడా ఇక్కడ అధికారులకు ఇవ్వచ్చు. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉంటారు ఇక్కడ. ఇక్కడ నేరుగా మీరు మేము ఇయ్యలే మా పేరు రాకపోయినట్టు మీరు నేరుగా ఇవ్వచ్చు. మీకున్న అర్హతను బట్టి మీకు రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. సో ఆ విధంగా మరి పనికారం పథకంలో 20 పని దినాలు చేసిన వాళ్లకు రైతు ఆత్మీయ భరోసా, అట్లనే మనకు సంబంధించి రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం రెండోది. రైతు భరోసా కార్యక్రమం కూడా నాడు అందరూ చెట్లు పుట్టలు రోడ్లు వేసి వెంచర్లు చేసి గుట్టలు వ్యవసాయ యోగ్యంగా భూములకు కూడా ఇచ్చిండ్రు. ఇదే పద్ధతి అనేది ఒక ప్రశ్న ఉంటే అట్లాంటి అన్ని కూడా తీసి ఎవరు వ్యవసాయం చేస్తున్నారు, వ్యవసాయ యోగ్యమైన భూములకే రైతు భరోసా ఇచ్చే కార్యక్రమం కూడా జరుగుతుంది. మరి ఆ విధంగా ఈరోజు ఇప్పుడే ఆర్డీఓ గారు చెప్పారు, మన గ్రామంలో 8 ఎకరాల 10 గుంటలు వెనక తీసేస్తున్నారు. ఏది వ్యవసాయ యోగ్యంగా భూమి ఉంటే అది తీసేస్తారు. ఒక్కొక్క ఊర్లో 50 ఎకరాలు, 100 ఎకరాలు కూడా 500 ఎకరాలు కూడా ఒక ఊర్లో తీసేసారు. అంటే ఒట్టిగా దారాదత్తం చేసారు ప్రజల సొమ్ము తప్పదు. అంటే వ్యవసాయం చేయని భూములకు గుట్టలు పుట్టలు వెంచర్లు బిల్డింగ్లు కట్టిన దగ్గర కూడా ఇచ్చేసారు. సో అది మనందరూ కూడా ఇబ్బంది పడ్డారు. ఎట్లా ఇవ్వబడుతుంది మాకేంటి అంటే సరే అడ్డమైన భూములకు తీసేసి వ్యవసాయ యోగ్యమైన భూములకు ఇచ్చే కార్యక్రమం చేస్తూ రైతు భరోసా 6,000 రూపాయలు ఎకరానికి ఇచ్చే కార్యక్రమం చేస్తూ రైతు కూలీలకు మాకు రాకపోయిన వాళ్లకు రైతు ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఇచ్చే కార్యక్రమం కూడా జరుగుతుంది. మరి అట్లే ఇందిరమ్మ ఇల్లు కూడా ఈరోజు ప్రతి నియోజకవర్గానికి 3,500 ఇల్లు ఇచ్చే కార్యక్రమం ఒక్కొక్క నియోజకవర్గానికి మన భువనగిరి నియోజకవర్గానికి 3,500 ఇల్లు ఇచ్చే కార్యక్రమం.